ఆలోచన చేద్దాం పిల్లరా. ఎవరు ఆ స్త్రీలు అంటే లోకంలో ఉన్న స్త్రీలు. ఎలాంటి స్త్రీలు? వాళ్ళు ఇంటి పనులు చేసుకుంటూ, వారి కష్టాన్ని చేసుకుంటూ, ఇదే నా కుటుంబము, ఇదే నా పని, ఇదే నా పరిచర్య అని మోసపోతున్న స్త్రీలు కొందరు ఉన్నారు. ఇంకొకరు స్త్రీలు ఎలా ఉన్నారంటే బాధ్యత లేకుండగా, ఇంటిని కాపాడుకునే చేత కాక, కుటుంబాన్ని ఎలా సర్దుకునే అర్థం కాక ఈరోజు సతమతమై కుటుంబాలు కోల్పోయిన స్త్రీలు కొందరు ఉన్నారు. కొందరు స్త్రీలు ఎలా ఉన్నారంటే మనుషుల్లో ఏకభావము, భార్యాభర్తల మధ్యలో ఒకే మనసు లేక, ఒకే ఆలోచన లేక, భార్య మీద భర్త, భర్త మీద భార్య గొడవ పడుతూ పిల్లల్ని ఈరోజు సతమతం చేస్తున్న కుటుంబాలు కొన్ని ఉన్నాయి. అదే విషయంలో కొన్ని విషయాలలో ఇంకా స్త్రీలు ఎలా ఉన్నాయంటే, బయట జీవితమే నా జీవితము, నాకు భర్త అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, సంసారం అవసరం లేదని బయట లోకాన్ని చూసి మురిసిపోయే కొందరు స్త్రీలు ఉన్నారు. అంటే లోకం మనం చూడగానే ఏమర్థం అవుతుందంటే ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క ఆలోచనలు బ్రతుకు ఎలా అనేది మనకు అర్థమవుతుంది. నిజమా ఈ విషయంలో ఇలా ఉన్నారమ్మా అంటే కాదని చెప్పండి. మీరు ఎవరైనా కాదని చెప్పగలుగుతారా? వాళ్ళ కుటుంబాన్ని చక్క పెట్టుకోలేక, పిల్లల్ని బాధ్యతతో పెంచలేక, కుటుంబంలో ఏ సమస్య వచ్చినా దాన్ని సాల్వ్ చేసుకోలేక, దాన్ని అర్థం చేసుకోలేక, దాని కుటుంబాన్ని రచ్చ రచ్చ చేసుకుని కుటుంబాలు కోల్పోయి, భార్యాభర్తలు విడిపోయి, పిల్లలు అనాథలుగా ఉండి అనాథాశ్రమంలో విడిచిన తల్లిదండ్రులు లేరంటారా ప్రియులారా? ఈ రోజు లోకంలో ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. అదే భార్య గుణవతి స్త్రీ, ఆ గుణవతి అయిన స్త్రీలా ఉంటే ఎలా ఉంటుంది? అందుకే దేవుని వద్దకు మనం వస్తే స్త్రీలలో, సమూహంలో, సైన్యంలో, పరిచర్యలో స్త్రీలు ఉండవలసిన అర్హతలు ఏమిటా అని మనకు చక్కగా బైబిల్ గ్రంథంలో వెళితే అర్థమవుతుంది ప్రియులారా. బైబిల్ యొక్క విషయాల్లో, దేవుని యొక్క మాటల్లో, దేవుడు చెబుతున్న మాటల్లో, దేవుడు నేర్పిస్తున్న ఆ ఆలోచనలో స్త్రీ అనే ఒక బాధ్యత, ఆ బాధ్యతను తన కుటుంబాన్ని చక్కగా పెట్టుకుంటుందంట. ఆ స్త్రీకి ఇచ్చిన బాధ్యతను ఎంతగానో నెరవేర్చుకుంటుందంట. ఆ బాధ్యత కుటుంబాన్ని ఎంతగా కట్టుకుంటుందో అలాంటి స్త్రీ ప్రభు యొక్క పరిచర్యకి చక్కగా పనిచేస్తుందంట. చూడండి, సంఘంలో ఒక బాధ్యత తీసుకుంటుందంట. కుటుంబాన్ని సరిచేసుకోలేని స్త్రీ సంఘంలో ఎలాగ నమ్మకంగా ఉంటుంది? కుటుంబాన్ని కాపాడుకోలేని స్త్రీ దేవుని యొక్క పరిచర్య ఎలా ముందుకు వస్తుంది? భర్తతో కాపురం చేయలేని స్త్రీ దేవునితో సహవాసం ఎలా చేయగలుగుతుంది? భర్త అనే ఒక మర్యాద ఇయ్యలేని స్త్రీ దేవునికి ఎలా మర్యాద ఇవ్వగలుగుతుంది? అంటే కుటుంబాలకు ఈ దేవుని యొక్క పరిచర్యకు సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా సంబంధం ఉందని మనం ఆలోచన చేయాల్సిన విషయం ప్రియులారా.
ఎందుకు అంటే ఇల్లు చూడు ఇల్లాలిని చూడు అంటున్నారు. అంటే ఇంటిని చూసాకనే ఇల్లాలిని చూడాలంట. అంటే ఆ ఇల్లు ఎంత చక్కగా చక్క పెడుతుందో ఆ స్త్రీ, తన మనసు కూడా అంత చక్కగా ఉంటుందన్న ఒక ఉదాహరణ మనకు అర్థం కావాలి ప్రియులారా. ఇల్లు చూడగానే ఎంత అందంగా ఉంటుందో తన మనసు కూడా అంత అందంగా ఉంటుందంట. కుటుంబాన్ని పట్టించుకొని స్త్రీ యొక్క హృదయం కూడా అలా గలిబిలి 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 లాగానే ఉంటుందంట. భర్తను చక్కగా చూసుకోవాలా, పిల్లల్ని చక్కగా చూసుకోవాలా, వారిని ఇరుగుని దేవుణ్ణిలో ఒక పోషించాలా. లోకంలో భర్త ఎలా పోషిస్తాడో తల్లి యొక్క బాధ్యతలో తన పిల్లల్ని పోషించుకుంటూ తన కుటుంబంలో దేవుని యొక్క కూడికను పెట్టుకుంటూ ప్రతిరోజు దేవుని గురించి పిల్లల్ని వివరిస్తూ అర్థం చేసుకునేలా వాళ్ళ పిల్లల్ని ముందు కూర్చోబెట్టుకొని ప్రార్థనతో వాళ్ళని నేర్పుతూ కుటుంబాలకు ఎంతో చక్కని అర్హత ఇచ్చిన దేవుని యొక్క బాధ్యతను నెరవేర్చే స్త్రీగా మన కుటుంబాలలో ఈరోజు కనిపించాల ప్రియులారా. అలాంటి కుటుంబాలు లేవా సంఘంలో? అలాంటి స్త్రీలు పనికిరారంట, దేవుని దృష్టికి వాళ్ళు అవసరం లేదంట. ఒకవేళ వాళ్ళు మీద పడి పని చేసినా అది మనము చేసేంత వరకే, మనం తృప్తి పడవంత వరకే, కానీ దేవుడు బాధ్యత ఇవ్వడంట చూడండి. అంటే మనిషిలో ఉన్న లక్షణాలు ఒక స్త్రీ, మనిషి కాదు, ఒక స్త్రీలో ఉండవలసిన లక్షణాలలో ఇలాంటి గుణగణాలు ఎలా ఉండాలో అని దేవుడి యొక్క బైబుల్ గ్రంథంలో మొదటి తిమోతి పత్రిక 3:11 చెబుతున్న మాట అంటే మాన్యులై ఉండాలంట, మాన్యత కలిగి ఉండాలంట, కొండెములు చెప్పని వారుగా ఉండాలంట, మితానుభవం గలవారుగా ఉండాలంట, అన్ని విషయాలలో నమ్మకము గలవారై ఉండాలంట. అంటే పరిచర్య చేయు స్త్రీలకు ఉండవలసిన అర్హతలు ఇవి. అవును అవును ప్రియులారా, దేవుడే స్వయాన చెబుతున్న మాట. ఒక పరిచర్య చేయు స్త్రీలు ఉండవలసిన అర్హతలు ఏమిటా అని మనము బైబిల్ గ్రంథంలో వెళ్ళి చూస్తే మాన్యులుగా ఉండాలి. అంటే ఒక మాన్యత, ఒక ఒక వస్తువులో మనకు ఒక మాన్యత ఎలా కలుగుతుంది? ఒక ఏమంటారు, ఒక బంగారు ఉంది, ఈ బంగారులో ఒక క్వాలిటీ,
మన్నిక, మన్నిక,
మన్నిక, ఆ
నాణ్యత, మన్నిక.
మన్నిక, నాణ్యత, ఇది తీసుకుంటే దీని వల్ల మనకి ఏమి నష్టము లేదే అనుకున్నంత మాన్యత కనిపించాలంట చూడండి స్త్రీలో. అలాంటి హృదయాలను దేవుడు అవసరం అంట దేవునికి. అలాంటి హృదయాలను దేవుడు ఆకర్షిస్తాడంట చూడండి ప్రియులారా. చూడండి, స్త్రీలు అనే ఒక మాటకు, స్త్రీలు కుటుంబాలకు దేవుడిచ్చిన బాధ్యతలో దేవుని యొక్క విషయాలకు చక్కగా నెరవేర్చడానికి దేవుడిస్తున్న అర్హత అంట. ఇలాంటి అర్హతలో మాన్యత చూస్తున్నాడంట, నాణ్యతను వెతుకుతున్నాడంట. ఇప్పుడు ఒక గొర్రె పిల్ల కొనాలంటే అది చక్కగా ఉందా, ముక్కు చెవులు కాళ్ళు అన్ని చక్కగా ఉన్నాయా, దీన్ని కొంటే నేను నాణ్యంగా, అంటే ఏ ఏ ప్రాబ్లం ఏ కలత లేని ఆ మేక పిల్లను నేను చక్కగా కొన్నాను, ఇది నాకు అవసరం వస్తుంది. ఒక నాణ్యత ఎలా చూస్తారో, ఒక బంగారు కొంటే ఆ బంగారులో క్వాలిటీని ఎలా చూస్తారో, ఒక ఏ వస్తువు కొన్నా మనం ప్రతిదీ పరిశీలిస్తామే. మరి నిన్ను నన్ను కన్నా దేవుడు పరిశీలించదా ప్రియులారా? దేవుని మన హృదయాలను చూడండి, దేవుడు మన హృదయాలను కోరుకుంటున్నాడు. మన హృదయం ఎలా ఉంటుందంటే ఇల్లే చెబుతుందంట. మన హృదయాలు ఎలా ఉండాలో మనసే చెబుతుందంట. ఇల్లుని చూడు, ఇల్లాలని చూడు అన్నారు. ఇల్లుని చూసినాకనే ఇల్లాలని చూడాలనా? ఎందుకు ఇల్లాలని చూసినాక ఇల్లు చూడలేమా? లేదు లేదు ప్రియులారా, ఇంటిని ఎంత చక్కగా పెట్టుకుంటుందో ఆ స్త్రీ తన మనసుని కూడా అంతా చక్కగా పెట్టుకుంటుందని మాన్యతను చూస్తున్నాడంట. అలాంటి మాన్యత నాకు కావాలని ఆయన ఆశిస్తున్నాడంట. చూడండి ప్రియులారా, కొండెము చెప్పువారు స్త్రీలు, చెప్పని వారు స్త్రీలు కావాలంట. కొండెములు అంటే గొడవలు పెట్టే స్త్రీలు. ఆ గొడవలు పెట్టే స్త్రీలలో నాకు అవసరము లేదు. కొండెపు మాటలు చెప్పే స్త్రీలు నాకు అవసరం లేదు అని ఆయన త్రోసి వేస్తాడంట. కొండెములు చెప్పని వారిగా ఉంటే వాళ్ళని దేవుడు ఆకర్షించి వాళ్ళ హృదయాలను కోరుకొని వాళ్ళకు ఒక మంచి బాధ్యత, మాన్యత కలిగిన బాధ్యతను, ఆ మాన్యతల క్వాలిటీ ఉందనుకోండి, దాన్ని ఎవ్వరు వేరు చేయలేరు ప్రియులారా, దాన్ని ఎవ్వరు దొంగలించలేరు, దాన్ని ఎవ్వరు తీసుకుపోలేరు ప్రియులారా. మితానుభవం గలవారు, మితానుభవం గలవారిగా ఉండాలంట. ఏ విమతలు, ఏ బాధలు, ఏ కష్టాలు హృదయంలో ఉంచుకుండగా మన మనసు యథార్థమైన మనసుతో ఉంటే అలాంటి వారు ఆయనకు అవసరం అంట. అన్ని విషయాలలో అంట, కుటుంబ విషయంలో కానీ, సంఘ విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, బయటి వారి విషయంలో కానీ, ఏ కొనాలన్నా, ఏది ఇప్పియాలన్నా, ఏది మాట్లాడాలన్నా అన్నిటిలో నాణ్యత కలిగి నమ్మకం కలిగిన వారిగా ఉండాలని దేవుడు మనల్ని ఈరోజు ఆశిస్తున్నాడు. ఈ రోజు దేవుడు మనతోనే సూటిగా మాట్లాడుతున్న మాట ఏమిటి? నాణ్యత, నాణ్యత, మంచి క్వాలిటీ, ఒక సూపర్ క్వాలిటీ కావాలని ఆయన వేడుకుంటున్నాడు. ఈరోజు అడుగుతున్నాడు మనల్ని, మన హృదయాన్ని వెతుకుతున్నాడు. ఈ రోజు క్రీస్తు సంఘముగా పిలువబడుతున్న మనము, ఈ ఫోన్ల ద్వారా మాట్లాడుతున్న మనము, మన అందరి హృదయాలను దేవుడు వెతికితే నాణ్యత ఎవరి హృదయంలో కనిపిస్తుంది ప్రియులారా? అందరి హృదయాల్లో నాణ్యత ఉంటుందా? ఎవరి హృదయాన్ని ఆయన పరిశీలిస్తున్నాడు? ఆయన ఏ క్వాలిటీ ఎవరికడ దొరుకుతుందో ఆయన పరిశీలిస్తుంటే ఎవరి హృదయాలలో ఎలాంటి క్వాలిటీ ఉందో ఆయన వైపు కుమ్మరించుకోవాలా, మనమే జాగ్రత్తగా ఆలోచించుకోవాలా. దేవా, నాలో క్వాలిటీ ఉందా? నాలో నీకు నచ్చే గుణాలు ఉన్నాయా? నేను నీకు నీ పనికి నేను సరిపోతానా? నేను అర్హత కలిగిన దానినా? నీ పనికి చేయడానికి నేను నమ్మకంగా ఉంటానా అని దేవుడే కోరుకుంటే మనం సిద్ధంగా ఉన్నామా?
దేవుడు మన నాణ్యతను వెతుకుతే నీ హృదయము, నా హృదయము, అన్నపూర్ణ హృదయము, లక్ష్మీ హృదయము, సునీత హృదయము, మాధవి హృదయము, మరి మరియమ్మ హృదయము నాణ్యతలో ఉందా? ప్రపంచంలో ఎందరో ఉన్నారు. ఈ రోజు ఫోన్ల ద్వారా మనం వింటున్నామంటే ఆయన ఇంతమందిలో కొందరిని ఏరుకున్నారు, అంతమందిలో మళ్ళీ కొందరిని తీసుకున్నారు, అంతమందిలో మళ్ళీ కొందరిని తీసుకున్నారు, అంతమందిలో ఈ 6 మందిని తీసుకున్నాడు. ఈ 6 మంది 5 మందిలో నాణ్యత చూస్తున్నాడు ఈరోజు. ఈ నాణ్యతలో ఏదైనా క్వాలిటీ కనిపిస్తుందా ఆయనకు? ఎవరి హృదయంలో వెతకతే ఆయనకు క్వాలిటీ దొరుకుతుంది చెప్పండి, ఒక నాణ్యత దొరుకుతుంది చెప్పండి. అన్ని విషయాలలో నమ్మకంగా ఉండాలి. ఆ విషయాలలో నమ్మకం ఉండే మనసు మనలో ఉందా? మనమే పరీక్షించుకోవాలి ప్రియులారా. చూడండి, మనమే పరీక్షించుకోవాలా. నిజంగా చెప్పండి, మన హృదయాల మీద మనము మనసు మీద చేయి వేసుకుంటే దేవుని నాణ్యత కలిగిన స్త్రీలు దొరుకుతారా? ప్రభు యొక్క పరిచర్యలు చేసే స్త్రీలుగా ఉండవలసిన అర్హతలు ఇవంట. అలాంటి స్త్రీలకు ఉండవలసిన అర్హత అంటే ఇవి. ఆ అర్హతలో మనము ఉన్నామా? పోనీ బైబుల్ ఎవరన్నా ఉన్నారమ్మా అలా చూద్దామమ్మా ఒక్కసారి అని మీకు ఆలోచన రావచ్చు ప్రియులారా. ఎంతవరకు మా గురించే మాట్లాడతావు కదమ్మా, ఎంతవరకైనా మమ్మల్ని మాట్లాడతావు కదమ్మా అంటే, దేవుడు మనల్ని కూర్చోబెట్టినది మన కోసమే, మనం సరి కావాలనే, మనం ఆయన కావాలనే ఆయన మనల్ని ఇలాంటి దినాన్ని, ఇలాంటి సమయాన్ని ఏర్పాటు చేసుకొని మన హృదయాలలో ఎవరిలో ఉన్నాయి కొంతమంది ఈ బంగారులో నాణ్యత కనిపిస్తుందా అని, 24 క్యారెట్ల బంగారు ఎవరికాడ ఉందా ప్యూర్ క్వాలిటీదని ఆయన వెతుకుతున్నాడు ప్రియులారా. చూడండి ఎంత చక్కగా మరి దేవుడు ఇన్ని గుణాలను అడుగుతున్నాడంటే, మరి బైబిల్లో స్త్రీలలో ఎవరన్నా ఇలాంటి గుణాలు ఉన్నాయా? పరిచర్య చేసే స్త్రీలకు ఉండవలసిన అర్హతలు ఏమన్నా ఉన్నాయా? చూసుకుందామా మనం బైబిల్లో వెళ్ళి కొందరు స్త్రీలను మనం కొందరిని, ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని చూసుకుందాం. చూసుకుందాం. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం. మరోసారి మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం. సహకరించే వారు ఎవరన్నా ఉంటే నాకు సహకరించగలరని ప్రభు పేరిట కోరుకుంటున్నాను ప్రియులారా. 3వ అధ్యాయం 11వ వచనం. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారు, మితానుభవం గల వారును అన్ని విషయంలో నమ్మకమైన వారును ఉండవలెను. చూడండి ప్రియులారా, మాన్యత, మాన్యత ఆయన క్వాలిటీ చూస్తున్నాడంట. మాన్యత ఎవరిలో ఉందని ఆయన వెతుకుతుంటే పరిచారకులుగా ఏకపత్ని పురుషులను, తమ పిల్లలను, తమ ఇంటి వారిని బాగుగా ఏలువారనై.
ఉండవలెను. పరిచారకులైన ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారును మంచి పదవిని సంపాదించుకుని క్రీస్తు యేసునందు విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. చూడండి, దేవుడు ఇంత చక్కగా ఒక పరిచర్య చేయడానికి ఇలాంటి, నేను ఇందాక చెప్పాను కదా, కుటుంబాల్లో ఉండవలసిన అర్హతలు, స్త్రీలలో ఉండవలసిన అర్హతలు, దేవుడు వెతుకుతున్న అర్హతలు, ఆ అర్హతలే ఇక్కడ మొదటి తిమోతి 3:11 చెబుతున్న మాట. చూడండి పిల్లరా, భర్తకు భార్య తోడు ఉండాలా, భార్యకు భర్త తోడు ఉండాలా? దేవుడు ఒకరితోనే మాట్లాడడం లేదు ప్రియులారా, ఇద్దరితో మాట్లాడుతున్నాడు. మరి పరిచర్య చేసే స్త్రీల అర్హతలు ఇలాంటి గుణాలు ఉన్నాయా? మళ్ళీ ఇంకా మనము బైబిల్లో వెతికితే మనకి ఏమైనా దొరుకుతున్నాయా అని ఆలోచన చేసిన వాళ్ళమై చూసుకుందాం మనము. ఇంకా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు ఈ రాత్రికాల సమయంలో? ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఎందుకు ఇలా అడుగుతున్నాడు? నాలో ఏమి తక్కువ ఉంది అని దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్న మాట ప్రియులారా. చూడండి, ఇంకా మన హృదయాలలో ఆయన గమనిస్తున్న ఆలోచనలు మొదటి తిమోతి 3:11 మనం ఆలోచన చేశాం కదా. ఆ 11వ వచనంలో మరోసారి మనము అలాగే వారి భార్యలు కూడా గౌరవానికి తగిన వారుగా, అపనిందలు పరిచారము చేయని వారుగా, కోరికలు అదుపులోనికి ఉంచుకునే వారిగా, అన్ని విషయాలలో నమ్మకమైన వారిగా అయి ఉండాలి. చూడండి, అర్హత, క్వాలిటీ చూస్తున్నాడు దేవుడు. ఒక ప్రాసెస్ అడుగుతున్నాడు. మీరు నా సంఘములో పని చెయ్యాలన్నా, నా పరిచర్యలో మీరు పాలి భాగస్తులు కావాలన్నా, మిమ్మల్ని నేను ఏర్పరచుకోవాలన్నా మీలో ఇలాంటి గుణాలు ఉన్నాయా? పరిచారకులుగా ఏకపత్ని పురుషులై ఉండాలి. వారు తమ సంతానానికి, కుటుంబానికి నాయకత్వము సరిగా నిర్వహించుకున్న వారే ఉండాలి. పరిచారకులుగా సేవ బాగా చేసేవారి మంచి గౌరవం క్రీస్తు యేసు మీద విశ్వాసంలో గొప్ప ధైర్యము లభిస్తుంది. ఇలాంటి విశ్వాసం ఉంటేనే మనకు గొప్ప ధైర్యాన్ని దేవుడు ఇస్తాడంట. చూడండి పిల్లలారా, ఇలాంటి క్వాలిటీని దేవుడు చూస్తున్నాడు. ఎలాంటి క్వాలిటీ? మన అర్హతలో పరిచారకులకు పెళ్లి చేసుకున్న స్త్రీలు లేదా సంఘంలో ఏదో విధమైన సేవ చేసే స్త్రీలు కూడా ప్రజల్లో మంచి పేరు గలవారై ఉండాలా. కుటుంబంలో సాక్ష్యం ఒక్కటే కాదు ప్రియులారా, బయట సాక్ష్యము కూడా మనకు మంచి అర్హత కలిగి ఉండాలంట, నాణ్యతమైన అర్హత కలిగి ఉండాలంట, మంచి పేరు కుటుంబంలో సంపాదించుకోవాలంట, బయట కూడా సంపాదించుకోవాలంట. ఆ నాణ్యతనైనా వెతుకుతున్నాడంట. ఆ నాణ్యత మనకు ఉందా? ఆ నాణ్యతను ఎవరిలో వెతకాల మనము? మన సహోదరి ఫీబే మీకు సిఫారసు చేస్తున్న కెంక్రేలో ఉన్న క్రీస్తు సంఘంలో ఈమె సేవకురాలు. ఒక స్త్రీ మనకు కనపడుతుంది. ఎవరు? ఆమె పేరు ఫీబే.
ఈ స్త్రీ, ఈ ఫీబే అనే స్త్రీ గొప్ప ఒక సేవకురాలంట చూడండి ప్రియులారా. మన సంఘ పరిచర్యలో మన సహోదరి ఆ రోజు చనిపోయినా ఈ రోజు మనకు తాను సహోదరినే అంట చూడండి ప్రియులారా. నేను ఈ రోజు చనిపోయినా రాబోయే మీ తరంలో, మన పిల్లల తరంలో వారికి కూడా నేను సహోదరిని అవుతాను. మన సహోదరి ఫీబే మీకు సిఫారసు చేస్తుంది. సిఫారసు అంటే మీకు హెచ్చరిస్తుంది, మీకు జ్ఞాపకం చేస్తుంది. కెంక్రేయలో ఉన్న క్రీస్తు సంఘములో ఈమె సేవకురాలంట. చూద్దాం, సేవకురాలు ఈ గ్రీకు పదంలో క్రైస్తవ సంఘ పరిచారిక అని కూడా తర్జుమా చేయవచ్చు.
హలో.
ఫీబే స్థానిక సంఘంలో ఒక బాధ్యతను నిర్వహించిందంట. కెంక్రేయలో కొరింథీయులకు 7 మైళ్ళ దూరంలో రేవు పట్టణంలో బహు ఆమె పౌలు ఉత్తరాన్ని రోమాకు తీసుకువెళ్లే స్త్రీ అంట చూడండి. అంటే ఒక ప్రభు యొక్క పరిచర్యలో ఈమె సహకారంగా ఉన్న స్త్రీ, సహాయం చేస్తున్న స్త్రీ, దేవుని యొక్క పరిచర్యలో ఎంత ముందుకు పోతున్నాడో పౌలు గారు తను తోడుగా ఉన్న స్త్రీ అని మనకి ఇక్కడ అర్థమవుతుంది ప్రియులారా. ప్రిస్కుల్లా అక్కుల్లా నా వందనములు చెప్పండి, వారు క్రీస్తు యేసులో నా జత పనివారిగా, పరిచర్యలో వాళ్ళు జత పనివారిగా నా కోసం వారు తమ ప్రాణాలను కూడా తెగించారు. నేను వారికి కృతజ్ఞతనై, నేను కాదు యూదేతారు
ఫస్ట్ ఫోన్ బాగా करतले का गेम तुला बैठ जाना
జనాలలో ఉన్న క్రీస్తు సంఘముల వారంతా
जान दे गया फोन
వారి ఇంట్లో సంఘానికి కూడా నా వందనములు, నా వందనములు, ఇంట్లో సమకూడి సంఘానికి కూడా నా అభివందనములు, నా ప్రియ సహోదరుడైన ఎపేసి నా వందనము చెప్పండి.
साउंड नहीं पड़तो आता अवसर नाही तुला, फोन अवसर नाही तुला, ऐसे नहीं एग्जाम करता बरं एन्जॉय करता तुला.
ఈ ఫీబే అనే ఒక స్త్రీ, ఫీబే ఒక స్త్రీ కూడా మనకు ప్రభు యొక్క పరిచర్యలో ముందుకుందని అర్థమవుతుంది. ఈ హక్కుల్ల ప్రిస్కుల్లో కూడా ప్రభు యొక్క పౌలు యొక్క పరిచర్యలో కూడా ముందుకు ఉన్నారని మనకు అర్థమవుతుంది చూడండి. అంటే పౌలు యొక్క చేస్తున్న పరిచర్యలో హక్కుల్లా ప్రిస్కుల్లా ఎంత సహకారంగా ఉన్నారంటే దేవుడు మనకు చూపిస్తున్న ఈ క్రీస్తు సంఘాల వారంతా కృతజ్ఞతలు గల వారై ఉన్నారంట. ఇలాంటి అర్హతలో మనం ఉన్నామా చెప్పండి ప్రియులారా? క్రీస్తు రాయబారిగా మన పౌలు స్థాపించిన కొరింథులో సంఘంలో విపరీతమైన సిద్ధాంతాలు ఉన్నాయంట. అలాంటి సిద్ధాంతాలకు మనం లోబడుతున్నామా? ఉన్నాయా? దేవుడు ఈ రోజు సమయంలో మాట్లాడుతున్న మాటలో మనకు అర్హత కలిగి ఉందా ఏమన్నా? మనం ఎలా ఉన్నాము?
చెప్పండి ప్రియులారా. చూడండి, ఈ రోమా పత్రికలో పౌలు గారు రాస్తున్న ఈ పరిచర్యలో, ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు వెళ్తున్న వారు ఎంతో చక్కగా మన కోసం జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. అంటే మన స్థితిగతులు ఎలా ఉన్నాయి, మనం దేవుని యొక్క పరిచర్యకు మనం ఎలా మనము ముందుకు వస్తున్నాము, మనము ముందొస్తున్న దేవుడు మనల్ని అంగీకరిస్తున్నాడా, మనల్ని ఆయన ఏర్పరచుకుంటున్నాడా, మనము కావాలన్న నాణ్యత చూస్తున్నాడా, ఆ నాణ్యత నాలో దొరుకుతుందా అని మనకు మనమే పరీక్షించుకోవాలి ప్రియులారా. మనం పరీక్షించుకోవాలి అలాంటి మనసు ఎలా ఉంది మన హృదయాలు. ఒక్కసారి మన హృదయాలు మనం పరీక్షించుకుంటే దేవుని యొక్క పని చేయడానికి మనకు అర్హత ఉందా అంటే, అర్హత రావాలంటే మన హృదయాలు నాణ్యత కలిగి ఉండాలంట. చూడండి, క్రీస్తు యేసునందు నా జత పనివారై ప్రిస్కుల్లాకును హక్కుల్లాకు నా వందనాలు చెప్పండి అంటున్నా. చూడండి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణాలను ఇచ్చుటకైనను తెగించిరి. ఉందా మనలో నాణ్యత? దేవుడు వెతుకుతున్నాడా? వెతికితే మనం దొరుకుతున్నామా? చూడండి, మన హృదయాలు, మన ఆలోచనలు ఎలా ఉన్నాయో. ఉత్తమ స్త్రీలకు ఉండవలసిన గుణాలు కూడా, నాయకత్వంలో ఒక దెబోరా ఉందంట, నమ్మకంలో ఒక రూతు ఉందంట, పిల్లలను దేవునికి ఇవ్వడంలో ఒక అన్న ఉందంట, దేవుని ఉగ్రతను తప్పించుటలో ఒక అబిగాయలు ఉందంట, నిందలు భరించుటలో ఒక మరియా ఉందంట. గుర్తొచ్చిందా ఈ మరియా ఎవరు మనకు? ఎవరు ప్రియులారా ఈ మరియా? యేసు ప్రభుల వారి తల్లి. నిందలు భరించుటలో మరియ గొప్పదంట. నాణ్యత, నాణ్యత. జీవితాన్ని దేవునికి అర్పించుటలో హన్నా అంట. పశ్చాత్తాప పడుటలో మగ్దలేని మరియా అంట. ప్రకటించుటలో సమరయ స్త్రీ అంట. దైవ భక్తిలో లూదియ అంట. ఇక్కడ దేవునికి కనపడించిన నాణ్యతలు, నాణ్యాలు, బంగారు, వజ్రాలు మెరిసిపోతున్నాయంట. నాయకత్వంలో ఒక దెబోర గొప్పగా ఉందంట. నమ్మకంలో ఒక రూతు తల్లి గొప్పగా ఉందంట. దేవునికి ఒక నాణ్యత కలిగించారు వీళ్ళంతా, ఈ స్త్రీలంతా ఉత్తమ స్త్రీలంట. ఎంత ఉత్తమురాలమ్మా నువ్వు, ఎంత మంచిదానివి తల్లి, నువ్వు ఇంత బాధలు భరిస్తావు, ఇంత నిందలు భరిస్తావు, నీ మనసు ఎంత గొప్పదా.